ప్రధాని నరేంద్ర మోడీ ఖాతాలో మరొక అరుదైన రికార్డ్ అయితే ఆయన సొంతం చేసుకున్నారు. వాస్తవానికి ఇందిరాగాంధీ రికార్డ్ని ఆయన అధిగమించారు ప్రధాని నరేంద్ర మోడీ. ప్రధాని నరేంద్ర మోడీ మరో ఘనత, ఆయన సాధించిన ఘనత ఏంటి అంటే అత్యధిక కాలం ప్రధానిగా పదవిలో కొనసాగారు. ఇంతకు ముందు ఎక్కువ కాలం ప్రధానిగా పదవిలో ఉన్న వ్యక్తి, అది కూడా మహిళా ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ రికార్డు సృష్టించారు. ఆయన ఆమె పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చి ఇరవై నాలుగు వరకు ఏకదాటిగా నాలుగు వేల డెబ్బై ఏడు రోజుల పాటు పదవిలో కొనసాగారు. ప్రస్తుతం నరేంద్ర మోడీ శుక్రవారం నాటికి నాలుగు వేల ఎనభై ఎనిమిది రోజుల పదవీ కాలాన్ని అయితే పూర్తి చేసుకున్నారు. ఇంకా ఆయన ఇంకా చాలా రోజులు ఉండబోతున్నారు. అయితే ప్రథమ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఓటమిని ఎరగకుండా అత్యధిక కాలం పాటు పదవిలో కొనసాగారు. వరుసగా మూడు సార్లు కాంగ్రెస్కి విజయం సాధించి పెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నుంచి పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడు వరకు మొత్తం ఆరు వేల నూట ముప్పై రోజులు పదవిలో కొనసాగారు. ప్రస్తుతం ఆ తర్వాతి స్థానంలో ఇప్పుడు మోడీ ఉన్నారు. పదవిలో కొనసాగుతూ వరుసగా బీజేపీని గెలిపిస్తున్న రాజకీయ నాయకుడిగా కూడా ఇప్పటికీ మోడీ రికార్డు సాధించారు. ఆయన రెండు వేల రెండు, రెండు వేల ఏడు, రెండు వేల పన్నెండులో జరిగిన గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి సీఎంగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో గెలిచి ప్రధాని పదవిని చేపట్టారు. ఇంతవరకు ఏ ఎన్నికల్లోనూ ఆయన ఓడిపోలేదు. వరుసగా ఆరు ఎన్నికల్లో విజయం సాధించి సీఎంగా, పీఎంగా కొనసాగిన ఏకైక నాయకుడు ప్రధాని, ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ. ప్రధాని రెండు టర్మ్లు పూర్తి చేసుకున్న కాంగ్రెస్ ఏతర నేతగా కూడా ఆయన కావడం ఇక్కడ మరో విశేషం. అంటే వరుసగా ఇప్పుడు ఆయన ఖాతాలో మూడు రికార్డులు ఉన్నాయి ప్రధాని నరేంద్ర మోదీ ఖాతాలో.